హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మిగిలిపోయిన అన్నంతో పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా, చూద్దాం పదండి. ముందుగా ఒక కప్పు అన్నం తీసుకొని దాన్ని బాగా నలుపుకోవాలి. మనం పిల్లలకి పెడతాం కదా, నలిపి అలా మెత్తగా నలుపుకోవాలి. అలా నలిపిన తర్వాత చూడండి అక్కడ చూపిస్తున్నాను, ఆ విధంగా నలుపుకోవాలి మెత్తగా. అలా నలిపిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి దాన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్టు, కొంచెం అంత గరం మసాలా, కొంచెం అంత కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి మిక్స్ చేసుకోవాలి. కొంచెం అంతా ఒక అరకప్పు శనగపిండి కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అది విడివిడిగా పోకుండా దానికి బాగా స్మూత్గా ఉండడానికి కోసము కొంచెం అంత శనగపిండి వేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఇలా మనం మిక్స్ చేసుకున్న పిండి మొత్తాన్ని ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా చెక్ చేసుకొని అలా ముద్దలా తీసుకొని చిన్న చిన్న మనం పకోడీ వేసుకుంటాం కదా, అలా పకోడీ వేసుకోవాలి. ఎందుకంటే ఫైనల్గా మన పకోడీ రెడీ అయింది.